యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రభుత్వ ఆలేరు MLA బీర్ల ఐలయ్య గారు శనివారం రోజు ఉదయం దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో ఆవరణంలో పర్యటించారు. కొండపైన భక్తులకు కావలసిన మౌలిక సౌకర్యాలు ఇబ్బందులు కలుగుతున్నాయని తెలిసి కొండపైన పర్యటించి పలు విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఈ పర్యటనలో గత ప్రభుత్వం యాదాద్రి దేవాలయ పునర్నిర్మాణ పనులు చేపట్టగా అవి ఒక ప్రణాళిక ప్రకారం లేవన్నారు. దీని ద్వారా భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రధానంగా భక్తులు స్వామివారికి కొబ్బరికాయలు కొట్టాలి అంటే కొబ్బరికాయలు కొట్టే స్థలం లేదన్నారు. ఈ సందర్భంగా కొబ్బరికాయలు కొట్టడానికి స్థలం ఏర్పాటు చేయాలని, మెట్ల దారిలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా షెడ్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మూత్రశాలల్ని పెంచి సూచక బోర్డులు ఏర్పాటు చేయాలని, త్రాగునీటి సమస్య పరిష్కారం చేయాలని, అదేవిధంగా భక్తులు నిద్ర చేయడం కోసం డార్మెంట్ హాల్ కోసం స్థలం పరిశీలించారు.
మంగళం నిరవధ్యాయ నిత్యవై భవదారిణే నిత్యవై భవదారుణే చ శ్రీ నృసింహాయ మంగళం.
కట్ చేస్తే పోతుంది. తినండి.
మంగళాశాసనపరై
లోపల ఏమైనా ఫెసిలిటీలు ఉన్నాయా?
అన్న కొద్దిగా జరగదు.
డైలీ ఇట్లా బాత్రూమ్ ఇట్లా ఉన్నాయా?
కొంతమంది చెక్ చెకింగ్ దారులు, కొంతమందికి ఫోన్ అలౌ, కొంతమందికి లేదు.
అందరు ఫోన్ తీసుకోవట్లేరా?
చూడండి ఎంతమందికి ఉన్నాయో ఫోన్లు చూడండి బయట. మిగతా వాళ్ళేమో లోపల అక్కడ.
అంటే వాళ్ళు లైన్లోకి వచ్చి పదిహేను నిమిషాలు, ఇంకా పది నిమిషాలు దర్శనం అయిపోతుందండి.
కొంచెం వెనకది. సరే సరే. కారు ఉందన్నా? సరే సరే, రైట్ రైట్ ఓకే.
ఉంటుంది, ఏం కాదు అన్నా. నీళ్ళు ఎప్పుడు నింపితే ఉంటుంది.
ఆడనే కొబ్బరికాయలు కొడతారు ఇప్పుడు.
ఇప్పుడు కూడా లేవు కదా ప్రస్తుతానికి జనాలు.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
ఉగ్ర నారసింహాయ జ్వాల నారసింహాయ
ఉగ్ర నారసింహాయ జ్వాల నారసింహాయ
సింహాచల క్షేత్రాయ వర నారసింహాయ
హిమాచల క్షేత్రాయ వర నారసింహాయ
యోగానంద నారసింహ గరుడ వాగ నారసింహ
యోగానంద నారసింహ గరుడ వాహ నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
శంఖ చక్ర గదాహస్త చతుర్భావ నారసింహ
శంఖ చక్ర గదాహస్త చతుర్బాహు నారసింహ
ప్రహ్లాద వరదాయ ప్రత్యక్ష రూపాయ
ప్రహ్లాద వరదాయ ప్రత్యక్ష రూపాయ
దీన జన బాంధవాయ భక్త కోటి నారసింహ
దీన జన బాంధవాయ భక్త కోటి నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
పంచముఖ నారసింహ పరబ్రహ్మ నారసింహ
పంచముఖ నారసింహ పరబ్రహ్మ నారసింహ
ఆదిశేష నారసింహ అనంత రూప నారసింహ
ఆదిశేష నారసింహ అనంతరూప నారసింహ
వేదాంత రూపాయ వజ్ర నారసింహాయ
వేదాంత రూపాయ వజ్ర నారసింహాయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
సత్యరూప నారసింహ సంపజాయ నారసింహ
సత్యరూప నారసింహ సంపజాయ నారసింహ
కమలనేత్ర నారసింహ కమలేశ్వర నారసింహ
కమలనేత్ర నారసింహ కమలేశ్వర నారసింహ
సదాశివ నారసింహ సర్వేశ్వర నారసింహ
సదాశివ నారసింహ సర్వేశ్వర నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ.
జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ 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 జై. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
మరిన్ని ముఖ్యమైన వార్తల కొరకు మా S one news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.